హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఒకసారి అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా ఈ షాప్లో లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ షేర్ చేస్తున్నాము. అండ్ సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తాము అని చెప్పారు. అంతేకాకుండా ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కలెక్షన్ ఎలా ఉందో కమెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ తప్పకుండా మెన్షన్ చేయండి గైజ్, మర్చిపోవద్దు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. Ladies choice ప్రేక్షకులందరికీ కూడా శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ తరఫున ఇవాళ కొత్త కొత్త రకాల ఐటమ్స్ అనేది చూపిస్తాము. మా షాప్ పేరు వచ్చేసి Sri Ananthalakshmi enterprises, Vijayawada one town canal road దగ్గర మా షాప్ అనేది ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్కి ఎవరైనా కాల్ చేసినా మేము రిసీవ్ చేసుకుంటామండి. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
మేడం ఇవాళ మా వెడ్డింగ్ కలెక్షన్స్ అన్ని రకాలు చాలా రకాలు అయితే రెడీగా ఉన్నాయి.
ఓకే.
ముఖ్యంగా రీసెలర్స్ కోసం అని కొత్త కొత్త ఫార్మాట్లో కొత్త కొత్త ఆఫర్లు అయితే తెప్పించాము. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ అండి ప్యూర్ బెనారస్ సూక్ష్మ లోపాలండి.
ఓకే,
సూపర్ ఐటమ్ నేను చూపిస్తున్నాను చూడండి.
బెనారస్ పట్టు.
బెనారస్ పట్టులో సూక్ష్మ లోపాలు. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఒక్కొక్క ఐటమ్కి పీస్ పీస్కి సంబంధం ఉండదండి ఇది.
ఓకే, దేనికి దానికి డిజైన్స్ ఇక.
దేనికి దానికి డిజైన్స్ అనండి. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు, ఎక్కడో లైట్ వీవింగ్ మిస్టేక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
వావ్, ఇదైతే అసలు బిగ్ బోర్డర్ వచ్చి పట్టు శారీ లాగా ఉందండి.
అవును మేడం, చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది కోట, ఇది వచ్చేసి డిజిటల్ కోటా వస్తుంది, ప్యూర్ బెనారస్. ఇవన్నీ కూడా ఏదైనా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇవ్వగలుగుతాము. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది, ఇది కూడా సూపర్ ఐటమ్.
వావ్,
అసలు ఎవరికి ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, కంపల్సరీ కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నాము. ఇవన్నీ కూడా పీస్కి పీస్కి సంబంధం ఉండదు మేడం. ఇందులో ఆర్గంజా వస్తుందండి మనకి. ఇదిగోండి ఆర్గంజా మీద వర్క్ వర్క్ వస్తుంది, ప్లస్ బనారస్ పట్టు వస్తుంది, బనారస్ కంచి బార్డర్ వస్తుంది. తర్వాత బనారస్లోనే మనకి డిజిటల్ ప్రింట్ విత్ వీవింగ్ బూటా అండి.
ఓకే,
చూడండి ఎంత బాగుంది అసలు ఐటమ్ అనేది, అసలు చాలా బాగుంటుంది. లైట్ వెయిట్స్ వస్తాయి.
ఇవన్నీ ఇక చిన్న సూక్ష్మ లోపాలండి.
అవునండి, ప్యూర్ చిన్న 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 సూక్ష్మ లోపాలు అంతే. ఇదిగోండి సూపర్ అసలు కలెక్షన్ చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది చూడండి ఎంత బాగుందో.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి కమెంట్ సెక్షన్లో. అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అండి. సో డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను.
ఎస్,
ఫోన్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే అవుతుందండి. కొరియర్ చేస్తారు కండి.
కంపల్సరీ త్రూఅవుట్ ఇండియా మనం సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నామండి.
ఓకే
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో ప్యూర్ ఆర్గంజాలో. ఇదిగోండి మేడం ఇదొక ఐటము. మనం ఒక శారీ కూడా మన వ్యూవర్స్ కోసం ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాము.
ఓకే
ఇవన్నీ ఒకసారి కలెక్షన్ మొత్తం చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. సూపర్ క్లాస్ మ్యాచింగ్ అండి ఇది.
ఓకే,
ఇదిగోండి ఇది ఒక శారీ చూసారు కండి.
Wow, nice.
నేను చెప్పిన విధంగానే మా మన Ladies choice ప్రేక్షకులకి మంచి ఆఫర్లో తీస్తున్నాము. ఈ శారీ వచ్చేసరికి మనకి వీవింగ్ మిస్టేక్ ఫ్రెష్ వచ్చేసరికి మనకి పద్దెనిమిది వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఉంటుందండి. కానీ ఇప్పుడు మన హోల్సేల్ ప్రైస్లో కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలకి ఇస్తున్నామండి.
Nine fifty.
అంతేనండి. ఈ తొమ్మిది వందల యాభై రూపాయలు పెట్టి ఏ శారీని సెలెక్ట్ చేసుకోండి. ఇది కొన్న వాళ్ళకి మనం డిజైనర్ శారీ ఒకటి ఫ్రీ ఇస్తున్నామండి.
Wow, super offer అండి.
yes, ఈ డిజైనర్ శారీ కూడా జస్ట్ కలర్స్ చూపిస్తున్నాను ఎగ్జాంపుల్గా. ఎవరికి ఏది కావాలన్నా అడగమాకండి దయచేసి, ఎందుకంటే ఏ శారీ అయినా ఇవ్వగలుగుతాం ఆ టైంకి. జస్ట్ శారీ అనేది చూపిస్తున్నాను ఎగ్జాంపుల్గా. ఇదిగోండి, ఏదైనా ఒక శారీ అనేది మీకు ఫ్రీగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో, Super.
Okay, nice.
ఇదిగోండి, ఇవన్నీ టోటల్ కలర్స్ అండి.
Okay,
చూసారు కదా. ఇప్పుడు నేను ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి మేడం, నేను ఒక శారీ కూడా ఎగ్జాంపుల్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి ప్యూర్ ఇక్కత్ పళ్ళు, చూడండి ఎంత బాగుందో,
వావ్, సూపర్ ఉందండి అసలు.
చాలా ఎక్సలెంట్గా వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ పీస్ ఉందండి. ఈ పీస్లో కలర్స్ కానీ ఏమీ ఉండవండి. ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ చెప్తారో వాళ్ళకి ఈ పీస్ అనేది వెళ్తుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, ఫుల్ శారీ, ఎక్కడ మన గ్యాప్ అనేది లేదండి. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఫుల్ వీవింగ్ వస్తుందండి. ఇదిగోండి ఫుల్ శారీ, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఇక్కత్ బ్లౌజ్ ఇచ్చేసాడు.
ఓకే
ఇప్పుడు యాక్చువల్గా మనం చూసినట్లయితే దీనికి ఎక్కడో లైట్గా మిస్ప్రింట్ అనేది ఇవ్వడం జరిగిందండి.
ఓకే,
అంతే, దీనివల్ల మనకి రిజెక్ట్ అయితే అయిందండి. అంతే, దీనికి మిస్టేక్ కానీ ఏమీ లేదు.
అది కూడా మనం పర్టికులర్గా వెతుక్కుంటేనే తెలుస్తుందండి.
రైట్, అవునండి మేడం. ఇది కొంచెం ఎంత బాగుంది, ఫుల్ శారీ ఇలాగే వస్తుంది. రావచ్చు రాకపోవచ్చు, సూక్ష్మ లోపాలు. ప్యూర్ బెనారస్ పట్టు శారీస్ అండి ఇది.
Okay, nine fifty.
Yes, only nine fifty అండి. ఒక్కసారి మన వ్యూవర్స్ కోసం ఒక లుక్ వేసేద్దాం చూడండి. ఇవన్నీ కూడా పీస్కి పీస్కి సంబంధం ఉండదు చూడండి. ఇది ఇప్పుడు ఇదొకటి ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది.
అవును
ఫుల్ శారీ వీవింగ్ అయితే వచ్చేసింది మనకి. పళ్ళు రిచ్ పళ్ళు అండి.
అవును,
శారీ మొత్తం చూడండి ఎంత బాగుంది అసలు, ఫుల్ శారీ.
సిల్వర్ ప్యాటర్న్ చక్కగా.
ఎస్, ఇది కూడా మీకు తొమ్మిది యాభై వస్తుంది. ఈ శారీ కొన్న వాళ్ళకి మనకి మనం చెప్పిన విధంగానే ఈ శారీ అలా ఇలా శారీ అనేది ఏదైనా ఒక కలర్ ఫ్రీగా అయితే వస్తుందండి.
ఓకే,
చూసారుగా ఫ్రెండ్స్, ఏది కావాలన్నా మనకి మెసేజ్ చేయండి, కంపల్సరీగా మీకు కొరియర్ చేయడం అయితే జరుగుతుంది. త్రూఅవుట్ ఇండియా కూడా సిఓడి అయితే లేదండి. ఆన్లైన్ పేమెంట్ వేసిన తర్వాతనే మేము చేస్తాం. ముఖ్యంగా రీసెలర్స్ ఇలాంటి ఐటమ్ మీరు ఒక రూపాయి సంపాదించుకోవాలంటే the best item అండి. All the best. చూపించే ఐటమ్ డిజైనర్ sarees ఇన్స్టాలో ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ ఐటమ్తో వచ్చేసాము. The best బడ్జెట్లో ఇస్తున్నాము, గ్యారెంటీ అండ్ వాషబుల్ అండి. ఇప్పుడు నేను చూపించే ప్రోడక్ట్ మీరు ఆన్లైన్ ఎక్కడైనా చెక్ చేసుకోండి. ఐదు వందల యాభై రూపాయలు పై మాట కానీ లో మాట అయితే ఉండదండి. మంచి కాన్సెప్ట్తో వచ్చేసాము. కేవలం మనం ఇచ్చే ఆఫర్ కూడా ఏడు వందలకి రెండు చీరలు. Have look అండి, ఇదిగోండి.
సెవెన్ హండ్రెడ్కి two sarees, one plus Plus one.
yes, One plus one offer అదిరిపోద్ది item. చూడండి, ఇదొక స్టైలు, ఇదొక స్టైలు. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తున్నాను. The perfect కలెక్షన్తో వచ్చాము. గ్యారంటీ వాషబుల్ అయితే ఇస్తున్నామండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ దీంట్లో లైట్ చార్టు, డార్క్ చార్ట్ రెండు ఉంటాయి ఇందులో. ఇదిగోండి total with chikankari work blouse ఇస్తాడండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఫుల్ కలర్ చార్ట్ అండి ఇదంతా. దీంట్లో వచ్చేసరికి గాజున్న కలర్ వస్తుంది, తర్వాత మనకి మెరూన్ కలర్ అయితే వస్తుంది, పచ్చిమడకాయ కలరు, రాణి కలరు, సీ గ్రీను, తర్వాత యాష్ కలర్, సిమెంట్ కలర్ అండి, లైట్ ఆరెంజ్ కనకాంబరం కలరు, పిస్తా గ్రీను, తర్వాత లెమన్ ఎల్లో.
Okay
దీంట్లో ఇంకో కాన్సెప్ట్ అండి, అదిరిపోయే కాన్సెప్ట్ వచ్చింది చూడండి. ఇది వచ్చేసరికి మనకి satin blouse, printed blouse చూసారు కదా.
okay
అదేమో చికెన్ కారీ వర్క్, ఇదేమో సాటిన్ ప్రింటెడ్ బ్లౌజ్, లేస్ కూడా అలాగే వస్తుంది, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. దీంట్లో కలర్ చూడండి ఎంత బాగుందో. ఏదైనా తీసుకోండి, కేవలం ఏడు వందలకి రెండు చీరలు అయితే ఆఫర్ అయితే ఇస్తున్నామండి. ముఖ్యంగా రీసెలర్స్కి మంచి ప్రోడక్ట్ ఇదైతే, వాళ్ళు హ్యాపీగా అమ్ముకోవచ్చు. ఫైవ్ ఫిఫ్టీ వాళ్ళే అమ్మేయచ్చండి. ఇదిగోండి కలర్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఇదిగోండి ఫుల్ డార్క్ చార్ట్తో వచ్చేసాము. ఇందులో కూడా ఏది మిస్ చేయక్కర్లా మనకి. ఇందులో లైట్ చార్ట్ కూడా తెప్పించేసాను. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా లైట్ చార్ట్ అండి, ఏదైనా తీసుకోవచ్చు. ఇదిగోండి శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్లో ఎప్పుడు కూడా మనకి బడ్జెట్ వైజ్గానే ఉంటుంది. ఇదిగోండి అమ్ముకున్న వాళ్ళకైతే the best chance madam. ఇదిగోండి దీనికి సాటిన్ గ్రే కలర్ వస్తుందండి.
grey colour.
ఇదిగోండి చూసారు కదా ఫ్రెండ్స్, ఎవరికి ఏది కావాలో మార్క్ చేయండి.
Okay,
ఒకసారి కూడా మనకి జస్ట్ ఒక ఓపెన్ చేసి చూపిద్దాం.
ఓపెన్ చేద్దాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ నెంబర్ ఖచ్చితంగా మెన్షన్ చేయండి. కొరియర్ యూజ్,
అసలు శారీ మీకు చక్క పైన కింద కూడా మనకి చక్క క్యూట్ లేస్ ఇస్తాడండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది అసలు, చికెన్ కారీ వర్క్ బ్లౌజ్ ఇది.
అవును, కొరియర్ ఫెసిలిటీ ఉందండి. సో యూజ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా చక్కగా షేర్ చేస్తే వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు. సెవెన్ హండ్రెడ్కి టూ sarees.
అంతేనండి, ఏడు వందలకి రెండు చీరలు, don't miss. ఫటాఫట్ ధనాధనకి ఇంకా ఆర్డర్ కోసం వెయిట్ చేస్తూనే ఉంటున్నామండి. All the best for resellers. ఇప్పుడు నేను చూపించే item bridal collection, the fast and furious.
Okay,
అమ్ముకున్న వాళ్ళకైతే సూపర్ సేల్ అవుతుందండి. మార్కెట్లో కంపేర్ చేసుకుంటే ఒక్కొక్క సారీన పదకొండు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు మేడం. గంగా మంగా పట్టు శారీస్ అండి, చాలా బాగుంటుంది. Have look madam, దిగ్గండి.
Ganga Manga పట్టు sarees.
ఎస్, గంగా మంగా పట్టు sarees latest collection, first fantastic video అండి. అసలు ఈ వీడియోలో మనది ఇలాంటి వెరైటీస్ ఇంకా వస్తున్నట్టు మన వీడియోలో చూస్తూ ఉండండి, స్కిప్ చేయమాకండి ఎట్టి పరిస్థితిలో. అదిరిపోయే ఐటమ్ అయితే ఇస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ప్యూర్ ఐటమ్ అండి, గంగా మంగా పట్టు శారీస్ ఇచ్చే మంచి ఆఫర్ అండి. చెప్తున్నాను కదా, మనం ఇచ్చే షేకింగ్ అండ్ షాకింగ్ ప్రైస్ వెయ్యికి రెండు చీరలు అండి.
వెయ్యికి రెండు.
అంతేనండి, వెయ్యికి రెండు చీరలు గంగా మంగా పట్టు శారీస్.
ఓకే
ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది దిగ్గండి,
వీడియోని లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్.
ఇది దిగ్గండి, ఇది చూడండి ఎంత బాగుందో. పళ్ళు పాట మేడం ఇది చూసారు కదా, ప్యూర్ గంగమంగ పట్టు, లైట్ వెయిట్ వస్తుంది.
నైస్ పట్టు శారీ.
మనకి బుట్టలా నిలబట్టడం కానీ ఏమి ఉండదండి. ఎంత బాగుంటుంది చూడండి, ఎంత బాగుందో. సూపర్ కలెక్షన్, మామూలుగా ఉండదు ఐటమ్ అయితే.
ఈజీగా మన వాళ్ళు అయితే అసలు ఎనిమిది యాభై అమ్మేసుకోవచ్చు అండి రీసెలర్స్. అందుకోసం మంచి ఐటమ్ తెప్పించాము. కేవలం వెయ్యికి రెండు చీరలు అంతే ఆఫర్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, brocade blouse contrast, చేతికి కూడా మనకి అంచు అయితే ఇచ్చేస్తున్నాడు మేడం.
Wow,
చూసారు కదండి. దీంట్లో టోటల్లీ ఫోర్ కలర్స్ అయితే వస్తున్నాయి మనకి. ఇంకొకసారి మళ్ళీ మనం చూపిద్దాము. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి మనకి ఉల్లిపట్టు కలర్ అయితే వస్తుంది. తర్వాత వైలెట్ పర్పుల్ కలర్ కాంబినేషన్, పెసరపచ్చ, తర్వాత మెహందీ గ్రీన్ అండి. Totally four colours. దీంట్లో ఇలా డిజైన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, దీంట్లో ఇలాగా డిజైన్స్ అనేది వస్తాయి. దీంట్లో ఇంకొక డిజైన్ కూడా ఉంది మేడం. ఇదిగోండి, ఎవరికి ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
okay
కంపల్సరీగా మీకు కొరియర్ చేయడం అయితే రెడీగా ఉంటాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి మంచి కలెక్షన్ ఐటమ్ అయితే వచ్చేసామండి. All the best for resellers అండి. చూపించే item style style sarees, college going girls కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టుకునే తగ్గట్టుగా ఇచ్చాం. ఈ మధ్యన రావట్లేదండి. సిల్క్ శారీస్లో లంగావోణి మోడల్ శారీస్ అండి. ప్యూర్ మౌస్ క్రేప్ మీద వస్తుంది. టూ టైప్స్ ఆఫ్ లంగావోణి మోడల్ అయితే చూపిస్తున్నాను. క్యాటలాగ్ వెరైటీ చాలా చాలా బాగుంటుందండి. Have look madam.
Okay
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది ఐటమ్. ఇది అంతా టోటల్ క్యాటలాగ్ ఐటమ్ అండి. ఇదంతా లంగావోణి మోడల్ ఓపెన్ చేస్తేనే దాని మ్యాజిక్ ఏంటో తెలుస్తుంది. మన కోసం ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి డెమో పీస్. చూడండి ఎంత బాగుందో, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
okay
వాషబుల్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ప్యూర్ లంగావోణి మోడల్ డిజైన్స్ అండి. ఇదిగోండి, టోటల్లీ ఎయిట్ కలర్స్ అయితే వస్తాయి మనకి. ఇవి ఎలా వాడుకున్నా కూడా full guarantee. Mouse crepe sarees అంటారు. దీంట్లో ఇంకో క్యాట్లాగ్ కూడా ఉంది మేడం. ఇదిగోండి, ఇది ఒక క్యాట్లాగ్ అండి. ఇది చాలా వండర్ఫుల్గా ఉంటుంది ఐటమ్ అది. ఇదిగోండి చూసారుగా అండి, the best item అయితే ఇస్తున్నాము. మంచి ఐటమ్ నిలబెట్టి సిక్స్ నైంటీ అమ్మేయచ్చండి మన వాళ్ళు అయితే. ఆరు వందల తొంభై రూపాయలు. మనం ఇచ్చే మంచి షేకింగ్ అండ్ షాకింగ్ ప్రైస్ ఏంటంటే సింగిల్ శారీ నాలుగు వందల పాతిక అంతేనండి. Only four twenty five rupees అనండి. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి.
ఓకే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.
ఇదిగోండి,
మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది.
ఓకే
ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు నుంచి రౌండ్ వస్తుందండి. ఇలా డిజిటల్ అయితే డిజైన్ వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి కుచ్చిళ్ళ నుంచి వస్తుందండి.
ఓకే
ఎలా వాడుకున్నా కూడా ఫుల్ గ్యారెంటీ అయితే ఇస్తున్నాము. కేవలం నాలుగు వందల పాతి రూపాయలండి. ప్లస్ రీసెలర్స్ కానీ ఎవరైనా ఫుల్ సెట్ సెట్ తీసుకుంటారు అంటే కేవలం మూడు వందల తొంభై రూపాయలకే ఇస్తాం madam.
Okay
Single sari price నాలుగు పాతిక. సెట్ సెట్ తీసుకున్నదైతే ఇలాగా ఫుల్ క్యాటలాగ్ టు క్యాటలాగ్ తీసుకోండి. మీకు జస్ట్ త్రీ నైంటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తామండి. దాంట్లో డౌటే పడక్కర్లేదు. ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూసారుగా, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఫ్రిల్స్లో వస్తుందండి, కుచ్చిళ్ళల్లో. ఇదిగోండి ఇలాగ వస్తుంది, ఫుల్ గ్యారంటీ.
ఓకే
దీంట్లో ఇంకొక క్యాటలాగ్ కూడా మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాము చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి బచ్చల పండు కలర్ అంటారు కదా, లైట్ పర్పుల్ షేడ్ అంటారు అది. ఇదిగోండి సూపర్, ఇది షిబోరి కాన్సెప్ట్ మేడం. ఇదిగోండి, చాలా వండర్ఫుల్గా వస్తుంది.
బాగుంది, కలర్ బాగుందండి అసలు ఇది.
ఎస్, మంచి మెటాలిక్ షేడ్ మేడం. ఇదిగోండి, చాలా క్లాస్నెస్ వస్తుంది. ఇది కుచ్చులు కానించి వస్తుంది మేడం మనకి.
ఓకే
అది లేటెస్ట్ వర్షన్ అండి. కేవలం సింగిల్ సారీ నాలుగు పాతిక సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకైతే త్రీ నైంటీకే ఇస్తున్నాము. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి ఇది.
ఓకే
దీంట్లో ఇప్పుడు నేను చూపించిన ఐటమ్ ఎవరికి ఏది కావాలో మనకు ఒక్కసారి వాట్సాప్ పెట్టండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ నేనైతే నేను ఇవ్వగలుగుతాను, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే రీసెలర్స్ ముందుగా మీరు ఇలాంటి ఐటమ్ ఇచ్చేసుకోమాకండి, చాలా లిమిటెడ్ స్టాక్తో అయితే వచ్చేసాం మనం. అందుకోసం మా మనమండి. ఇగోండి, ఈ రెండు క్యాటలాగులు ఎవరికి ఎన్ని కావాలో మాకు మెసేజ్ పెట్టేస్తే కంపల్సరీగా మీకు కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నామండి. All the best. చేయటం లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అండి, కాశ్మీరీ టిష్యూ క్రష్ sarees.
ఓకే
చాలా లైట్ వెయిట్, గ్యారంటీ వా వాషబుల్ అండి. కొత్తగా వస్తుంది ఇప్పుడు నేను చూపించే fabric Kashmiri tissue crush sarees, అది కూడా విత్ కలంకారీ డిజైన్ అండి. లేటెస్ట్ కలంకారీ డిజైన్తో వచ్చేసాము. Have look madam, ఇదిగోండి సూపర్. అసలు పీస్కి పీస్కి మనకు సంబంధం అయితే ఉండదు. టోటల్ కలంకారీ కాన్సెప్ట్ అండి. ఏ శారీ చూసుకున్నా కూడా కలంకారీ కాన్సెప్టే వస్తుందండి మనకి. చూసారు కాండి, చాలా బాగుంటుంది. ఎనిమిది రంగుల సెట్ అయితే వస్తుంది మేడం మనకి. టోటల్లీ ఎయిట్ కలర్స్ వస్తాయి. మీకు ఒక బార్ ఫోల్డింగ్ మీద కూడా మీకు చూపిస్తాను ప్రతి ఐటమ్ కూడా, ఒక శారీ అనేది కూడా. ఇదిగోండి, ఇప్పుడు ఇది వచ్చేసరికి ఇది ఒక కలంకారీ థీమ్ మేడం. బార్డర్లో మారిపోతుంది మనకి, పైన శారీ కూడా మారిపోతుందండి. ఒకటే డిజైన్ అనుకుంటారని చాలా మంది చెప్తున్నాను. ఇదిగోండి, ఇదొక కలంకారీ డిజైన్ మేడం. తర్వాత ఇదొక కలర్ చూడండి ఎంత బాగుంది అసలు. ఇదిగోండి, ఇదొక కలంకారీ డిజైను. తర్వాత ఇదొక కలంకారీ డిజైను. ఎస్, ఇదిగోండి, ఇదొక కలంకారీ డిజైన్ మేడం. అసలు పీస్కి పీసీకి సంబంధం అయితే ఉండదండి. చాలా బాగుంటుంది, మంచి ఐటమ్ ఇది. మన విజయవాడలో కానీ షోరూంలో కానీ షాపింగ్ మాల్స్లో కానీ వెళ్ళి చెక్ చేసుకోండి. ఈజీగా పదిహేను వందల యాభై రూపాయలు అయితే ఈజీగా నిలబెట్టి అమ్మేస్తున్నారండి. మనం ఇలాంటి ఐటెం తెప్పించి రేటు బట్టపల్లి చేయాలి, ఎలాగైనా అమ్ముకునే వాళ్ళు ఒక రూపాయి సంపాదించుకోవాలనే ఉద్దేశంతో మనం ఐటెం తెప్పించాము. షేకింగ్ షాకింగ్ ప్రైస్ ఏంటంటే పదిహేను వందలకి రెండు చీరలండి ఆఫర్ ఇది.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ sarees.
ఎస్, అంతేనండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు. దీంట్లో ఒక మంచి కలర్ ఒకటి చెప్పండి మేడం. ఒక ఓపెన్ చేసి చూద్దాం ఏ కలర్ చూపించాలో.
పర్పుల్ చేద్దామండి, ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అండి పర్పుల్ షేడ్.
పర్పుల్ షేడ్ ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాము చూడండి. లేటెస్ట్ కలర్స్లో ఇది ఒక కలర్ మేడం.
అవును
ఏ సెట్ తీసుకున్నా మనకు పర్పుల్ లేకుండా వాళ్ళ శారీ అనేది రావట్లేదండి వాళ్ళ.
అవును, ఇది వచ్చి గ్రే, గ్రే కాదు
ఇది గ్రే గ్రే పర్పుల్ అండి. ఇది
గ్రే కాదు ఇది మనకి వీడియోలో అయితే గ్రే లాగా కనిపిస్తుందండి, ఒరిజినల్ వచ్చేసరికి కొంచెం ఓకే.
గాజు అనే కలర్ మేడం ఇది. ఇదిగోండి, ఒకసారి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అసలు కలంకారీ ఏంటి అనేది ఈ శారీస్లోనే తెలిసిపోద్ది మేడం మనకి.
వావ్,
ఇది ఇదిగోండి చూడండి ఎంత బాగుంది.
ఇది ఓపెన్ చేశాక లుక్ బాగుందండి,
ఎస్, ప్యూర్ కలంకారీ శారీ, పక్కా షోరూమ్ టేస్ట్ అండి. బయటికి వెళ్తే చెప్పాను కదండి, ఈజీగా పదిహేను వందల యాభై రూపాయలు నిలబెట్టి అమ్మేస్తున్నారు మేడం. ఇది చూడండి ఎంత బాగుంది అసలు.
క్రష్ వచ్చింది.
Yes, pure Kashmiri tissue crush madam గారు ఇది. అలా అని చెప్పి గుచ్చుకోవడం కానీ బుట్టలా నిలబట్టడం కానీ అయితే ఉండదండి. చక్క మెత్తగా హాయిగా ఉంటుంది. చూడండి ఎంత బాగుంది అసలు శారీ. ఇదిగోండి, సూపర్ మామూలుగా ఉంటుంది ఐటమ్ అనేది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఫుల్ గ్యారంటీడ్ ఐటమ్. చూడండి ఫుల్ సారీ ఇలాగే వస్తుంది. కేవలం పదిహేను వందలకి రెండు చీరలు ఆఫర్ అయితే ఇస్తున్నాము. మన అమ్ముకునే వాళ్ళ కోసమే ఇలాంటి మంచి ఐటమ్, క్లాస్ ఐటమ్ తెప్పించడం జరిగింది. అసలు బార్డర్లో చూడండి, క్లోజ్ లుక్లోకి వెళ్తే బార్డర్లో కూడా మనకి డిఫరెంట్ థీమ్ అండి, కలంకారీ థీమ్ మేడం. చూడండి ఎంత బాగుంది అసలు, చాలా ఎక్సలెంట్గా ఉంది. బాడీలోకి వచ్చేసరికి డిఫరెంట్ కలంకారీ థీమ్ మేడం గారు. ఇదిగోండి ఫుల్ సారీ, ఎక్కడ గ్యాప్ అనేది రాలేదు. అయితే బ్లౌజ్ చూడండి, small small flowers, floral taste చూసారు కదా, చాలా బాగుంటుంది.
అవును.
కొత్త concept, catalogue item, showroom taste. ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి. మన దగ్గర the budget మంచిగా ఇస్తున్నాము కాబట్టి అనంతలక్ష్మిలో ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళ కోసం వాళ్ళు హ్యాపీగా అమ్ముకుంటేనే మేము హ్యాపీగా ఉంటామనే ఉద్దేశంతో మంచి ఐటమ్ తక్కువ బడ్జెట్లో ఇవ్వడం జరిగింది. దీంట్లో ఒకసారి కలర్ చెక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి మేడం మనకి ఇటుకరే కలర్ అండి. తర్వాత ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ పర్పుల్ మేడం గారు. తర్వాత ఇది వచ్చేసరికి పెసరపచ్చ అండి ఇది.
Okay
తర్వాత ఇది వచ్చేసరికి బ్రౌన్ కలర్ అండి, డార్క్ ఉల్లిపొట్టు కలర్ వస్తుంది. ఇది సిమెంట్ కలర్ మేడం. ఇది వచ్చేసరికి బ్రౌన్ షేడ్, ఇది వచ్చేసరికి బ్లూ షేడ్ అండి.
okay blue.
ఎవరికి ఏది కావాలో నాకు జస్ట్ దయచేసి టిక్ చేసి మార్క్ చేసి మాకు వాట్సాప్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కంపల్సరీగా మీకు రెస్పాండ్ అవ్వడం జరుగుతుందండి. ముఖ్యంగా రీసెలర్స్ ఎవరైతే Ladies choice YouTube channel ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మ్యాజిక్ మ్యాజిక్ రేట్స్తో మేము ముందు ఉంటామండి. All the best. Pure georgette sarees with digital prints అండి. ఇప్పుడు చాలా మంది రోల్స్లో అడుగుతున్నారు ఐటమ్ అనేది. కొత్తగా ఇప్పుడు మా మన వ్యూవర్స్ కోసం రెడీ చేస్తున్నాము. చాలా వేడివేడిగా హాట్ హాట్ న్యూస్గా వచ్చేసింది, అందుకనే తొందరగా చూపిస్తున్నాం అండి ఐటమ్ అనేది కూడా. బడ్జెట్ వైజ్ మేడం ఈజీగా ఐదు యాభై నుంచి ఆరు వందలు అయితే అమ్మేసుకోవచ్చు, డౌటే పడక్కర్లేదు. చాలా మంది ఏంటంటే ఉండాలనేసరికి తక్కువగా వెళ్ళిపోతున్నారండి, కానీ మంచి క్వాలిటీ బడ్జెట్ వైజ్లో ఇస్తున్నాము. Have look madam, దిగ్గోండి, చాలా బాగుంటుంది.
Wow,
చూసారు కదా, టోటల్ డిజిటల్ ప్రింట్స్ మేడం గారు. చాలా డిజైన్స్ ఉన్నాయి, మీకు జస్ట్ ఒక ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తున్నాము అంతే. ఇదిగోండి కట్టలు కట్టలు అయితే ఉంటాయి ఇలాగ మన దగ్గర అమ్ముకున్న వాళ్ళ కోసం అయితే ఇస్తున్నాము. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది, చూసారు కదండి. ఈ మంచి ఆఫర్ అయితే ఇస్తున్నామండి. మనం ఇచ్చే ఆఫర్ కూడా కేవలం ఏడు వందలకి రెండు sarees అండి, అంతే.
seven హండ్రెడ్కి టూ.
సెవెన్ హండ్రెడ్కి టూ sarees అండి. నంబర్ ఆఫ్ డిజైన్స్ మేడం. ఇదిగోండి ఇప్పుడు ఉంది ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా క్యూట్గా ఉంటుంది.
అవును.
దీంట్లో కలర్స్ మేడం గారు ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది గాజున కలర్ అండి, ఇది బ్లాక్ వస్తుంది, తర్వాత ద్రాక్ష కలర్ అయితే వస్తుందండి. కేవలం ఏడు వందలకి రెండు sarees అండి. చిన్న ఆర్కా బార్డర్ అయితే ఇస్తున్నాడు మేడం మనకి. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అయితే వస్తుంది. ఇదిగోండి చూసారుగా, చాలా వండర్ఫుల్గా ఉంటుంది క్లాత్. కేవలం ఏడు వందలకి రెండు sarees. గ్రేప్ వైన్ కలర్ అయితే వస్తుంది. అప్ అండ్ డౌన్ ఇచ్చాడు చూడండి మనకి, కింద భాగం పైన భాగం రెండిట్లో ఇచ్చేసాడు. ప్రింట్ అనేది కూడా చాలా రిచ్గా ఉంటుంది ముందు ఐటము. చెప్తున్నా కదండి, క్లాత్ అయితే పట్టుకున్న వాళ్ళకి తెలుస్తుంది దీని వాల్యూ ఏంటనేది. బ్లౌజ్ చూడండి, ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది మేడం.
బ్లౌజ్.
కేవలం ఏడు వందలకి రెండు sarees అయితే ఇస్తున్నాము. బల్క్గా అయితే ఉన్నాయండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఒక డిజైన్ ఉంది చూడండి ఎంత బాగుంది ఇది. దీంట్లో కలర్స్ మేడం ఇవన్నీ కూడా ఏదైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కలంకారీ ఉంది ఇప్పుడు మన దగ్గర. ఇదిగోండి మేడం కలంకారీ, ఇదైతే ఇలా కలంకారీ డిజైను, దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయి.
ఇదిగోండి, ఇది
వీడియోని లైక్ చేయండి. లైక్ నెంబర్ కూడా ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఉంది, యూస్ చేసుకోండి.
ఇదిగోండి టూ sarees అంతే మేడం.
సెవెన్ హండ్రెడ్కి టూ sarees.
సూపర్ డిజైన్ ఒకటి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది అసలు.
ఇప్పుడు ఈ లాంగ్ ఫ్రాక్స్ కూడా కస్టమైజేషన్ తీసుకుంటున్నారండి.
ఎస్ మేడం, కరెక్ట్, మీరు బాగా చెప్పారు. ఎందుకంటే కాలేజీ గోయింగ్ గర్ల్స్కి బొటిక్ వాళ్ళు బాగా తీసుకెళ్తున్నారండి.
కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి బాగా యూస్ఫుల్.
ఇది బొటిక్ వాళ్ళు అయితే సూపర్గా తీసుకెళ్తున్నారు.
అవును.
బ్లౌజ్ ఇది, ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుంది అఫీషియల్గా, చాలా వండర్ఫుల్గా ఉంటుంది. కేవలం మూడు వందల యాభై రూపాయలకి అయితే ఇస్తున్నాం మేడం. ఇది దిగ్గోండి చూడండి ఎంత బాగుంది అసలు. ఫుల్ శారీ ఇంతే మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్, పళ్ళుకి టూ ఫ్లవర్స్ పెద్ద ఇస్తున్నాడు.
పర్లేదు.
సో చూసారుగా ఫ్రెండ్స్, ఎవరైతే ఐటమ్ చూస్తున్నారో మిస్ చేసుకోమాకండి. All the best for resellers. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ వచ్చేసరికి త్రూ అవుట్ వరల్డ్ ఎక్కడైనా చూసుకోండి, ఆన్లైన్లో అయితే హల్చల్ చేసేస్తుంది. Eight ninety nine, nine ninety nine Bata rate గుద్దేస్తున్నారు, ఫుల్గా సంపాదిస్తున్నారు. కానీ రీసెలర్స్ కోసము ఎలాగైనా సరే వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో చాలా మంచి బడ్జెట్ వైజ్ అయితే తెప్పించేసామండి. గులాబ్ sarees అండి, ఆన్లైన్ ట్రెండింగ్ వీడియో మేడం. ఇదిగోండి, సూపర్ అంటే సూపర్గా ఇస్తున్నాము.
ఓకే,
కేవలం సింగిల్ శారీ మూడు వందల తొంభై రూపాయలు అంతే.
Three ninety.
Yes, three ninety. Colours చూడండి అసలు mesmerising colours. Lux green madam, sea green, తర్వాత బేబీ పింక్ షేడ్, ఉల్లిపట్టు కలర్ అంటారు, తర్వాత బిస్కెట్ కలర్ అండి మెయిన్ కలరు, తర్వాత పిస్తా గ్రీను, దాని కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది వచ్చేసరికి లైట్ ఆరెంజ్ అండి. దీనికి బ్లౌజెస్ చూడండి ఎంత బాగుందో. ఎవరికి ఏది కావాలన్నా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. దీంట్లో స్పెషల్ కలరు ఇది రేపు వినాయక చవితికి చాలా మంది ఒకటే స్టైల్గా కట్టుకోవాలని అడుగుతున్నారండి. అందుకని ఈ స్పెషల్ కలర్ నేను తెప్పించడం జరిగింది. మీరు ఎన్ని కావాలన్నా కూడా ఇస్తాం, ఇబ్బంది లేదు మనకి. ఏదైనా తీసుకోండి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు మీ పది పీసులు కావాలన్నా ఇస్తాం మీ బ్యాచెస్కి. ఇదిగోండి చాలా బాగుంటుంది. కోలాటానికి అడుగుతున్నారండి పందిరిట్లో వాటిలోకి మెయిన్ బాగా కోసం అండి.
అవునవును, ఎక్కువగా అవును.
ప్లస్ ఫంక్షన్స్లో కూడా అందరూ ఒకేలా కడుతున్నారు.
డ్రెస్ కోడ్ అవును,
మనవరాలు కానించి పెద్దవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఒకటే స్టైల్ కడుతున్నారు. కాబట్టి ఏదైనా తీసుకోండి, కేవలం మూడు వందల తొంభై రూపాయలు. అదిరిపోద్దండి ఐటమ్ అనేది. జస్ట్ ఒక క్యాజువల్గా మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాము చూడండి.
ఓపెన్ చేద్దాం. ఓకే,
ఇదిగోండి చాలా బాగుంటుందండి, గ్యారంటీ అండ్ వాషబుల్ మేడం గారు ఇది.
వీడియోని లైక్ చేయండి.
ఇదిగోండి,
వీడియోని లైక్ చేసి లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి కమెంట్ సెక్షన్లో. మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి వీడియోని, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారండి.
ఎస్ ఇదిగోండి, ఇది వచ్చేసరికి టోటల్ హ్యాండ్ వర్క్ మేడం. మనకి హ్యాండ్స్ కూడా కట్ వర్క్ అయితే వచ్చేస్తుందండి.
ఓకే, కట్ వర్క్ వస్తుంది. అవును.
ప్లస్ ఇది వాషబుల్ అండి, వాషబుల్ శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుంది మేడం.
ఓకే,
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు ఫుల్ శారీ.
మంచి light weight that.
Light weight, washable, class item, online trending, budget wise కేవలం మూడు వందల తొంభై రూపాయలకే తీస్తున్నాము. శారీ టోటల్ కూడా ఇలాగే వస్తుంది చూడండి ఎంత బాగుందో ఫుల్ శారీ. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి మనకి ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇది కరెక్ట్ లుకింగ్ అనమాట. ఇప్పుడు మనకి వే ఆఫ్ లుకింగ్ చూడండి ఎంత బాగుందో. చూసారుగా friends, just three ninety rupees. అర్ధ రూపాయి ఇన్స్టాగ్రామ్లో హల్చల్, ఆన్లైన్లో హల్చల్ లేటెస్ట్ కాన్సెప్ట్ కేవలం మూడు వందల తొంభై రూపాయలకే. Don't miss this chance. All the best.